మెడికల్ ఆసుపత్రులకు సంబంధించి నూట పది సీట్లు ఈ రోజు ఎంబీబీఎస్ చదువుకునేటువంటి పేద విద్యార్థులకు అందుబాటులో తీసుకుని వచ్చేటువంటి విధంగా పీపీపీ మోడ్ లో మన ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంటే చౌకబారు విమర్శలు చేస్తూ రఫా రఫా అనేటువంటి ఒక కామెడీ సీన్ ని నడుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల్ని భయభ్రాంతులు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈ సందర్భంగా ఒక్కటే చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ChandrababuNaidu గారి నాయకత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. లోకేష్ గారు చేస్తున్నటువంటి పెట్టుబడులు తెచ్చుకునేటువంటి కార్యక్రమాన్ని ప్రజలు సమర్థిస్తా ఉన్నారు. ఈరోజు పరిపాలన సాగుతా ఉంటే ఈరోజు చూసి ఓర్చలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన మాట్లాడేటువంటి మాటలను ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు నూతన సంవత్సరం రాబోయే ముందు ఈ మంచి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా గ్రహించి చౌకబారు విమర్శలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నైజాంను వ్యతిరేకించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.